ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ప్రపంచంలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఎవరి నోట విన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదేనండి AI గురించిన ప్రస్తావనే నడుస్తుంది. సాంకేతిక రంగంలో AI ఓ సంచలనంగా మారింది. ఇప్పుడు దీన్ని మించిన ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అంటే ఏజీఐపై ఇప్పుడు పరిశోధనలు జరుగుతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నిపుణులకు ఇప్పుడు ఊహించినంత డిమాండ్ ఉంది. ఎంతగా అంటే కంపెనీలో చేరితే జీతాలు కాదు, అంతకు మించి ఓపెనింగ్ బోనస్ ఇస్తామంటున్నారు కంపెనీల యాజమాన్యాలు. సాధారణంగా ఎవరికైనా 1 కోటి రూపాయల ప్యాకేజ్ అంటే బాబోయ్ అంత ప్యాకేజా అని నోరు వెళ్ళబడతారు. అలాంటిది ఓ ఉద్యోగికి ఏకంగా 800 కోట్ల బోనస్తో జాబ్ ఇచ్చింది ఓ ప్రముఖ కంపెనీ. ఇంతకీ అతను ఎవరు, ఆయనకు ఉద్యోగం ఇచ్చిన ఆ సంస్థ ఏంటి, పూర్తి వివరాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. ప్రస్తుతం AI టెక్నాలజీ అన్ని రంగాల్లో తనదైన ముద్ర వేసుకుంది. అలాంటిది ఇప్పుడు ఏఐకి మించిన టెక్నాలజీ అంటే ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అంటే ఏజీఐపై ప్రముఖ కంపెనీలు విస్తృతంగా పరిశోధనలు జరుపుతున్నారు. ఫేస్బుక్ అధినేత మార్క్ జకర్బర్గ్ చెందిన మెటా సంస్థ ఏజీఐని అభివృద్ధి చేసేందుకు వివిధ సంస్థల్లో పనిచేస్తున్న చురుకైన సిబ్బందిని ఎంత ప్యాకేజ్ ఇచ్చైనా సరే చేర్చుకునేందుకు ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలోనే భారత్కు చెందిన ప్రముఖ IT నిపుణుడు త్రపిత్ బన్సల్కు మెటా బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఓపెన్ AI సంస్థలో పనిచేస్తున్న త్రపిత్కు మెటా ఏకంగా 800 కోట్ల బోనస్ ఇచ్చినట్లు సమాచారం. ఫేస్బుక్ అధినేత జుకెన్బర్గ్ చెందిన మెటా సంస్థ ఏజీఐని అభివృద్ధి చేసే పనిలో ఉంది. ఇందుకోసం open AI, Anthropic, deep mind సంస్థల్లో పనిచేస్తున్న ప్రముఖ AI పరిశోధకులకు 4 ఏండ్ల కాంట్రాక్టుకు $300 మిలియన్ భారతీయ కరెన్సీ ప్రకారం సుమారు 2,564 కోట్ల రూపాయలు చెల్లించేందుకు సిద్ధపడినట్లు బ్లూంబర్గ్, వాల్ స్ట్రీట్ జర్నల్ పత్రికలు వెల్లడించాయి. వీరికి బోనస్గా ఏకంగా $100 మిలియన్ అంటే భారతీయ కరెన్సీ ప్రకారం 800 కోట్ల రూపాయల ఆఫర్ చేసినట్లు తెలిపాయి. ఈ క్రమంలోనే భారత్కు చెందిన Trapit Bansal Meta super intelligence ల్యాబ్లో చేరారు. త్రపిత్ బన్సల్ విషయానికి వస్తే ఐఐటి కాన్పూర్ నుండి గణితం, స్టాటిస్టిక్స్లో డ్యూయల్ డిగ్రీలు చేశాడు. యూనివర్సిటీ ఆఫ్ మసాచుసెట్స్ అమ్హెర్స్ట్ నుండి కంప్యూటర్ సైన్స్లో PhD పూర్తి చేశాడు. అమెరికాలోని మసాచుసెట్స్ యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్లో PhD పూర్తి చేశాడు Trapit. Meta learning, deep learning, natural language ప్రాసెసింగ్లో specialise చేశాడు. చదువు పూర్తి చేసుకున్న తర్వాత 2012లో గురుగ్రామ్లోని యాక్సెంచర్ మేనేజ్మెంట్ కన్సల్టింగ్లో అనలిస్ట్గా ఉద్యోగ జీవితం ప్రారంభించాడు. బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో 2 సంవత్సరాలు ఉద్యోగం చేశాడు.
ఇక 2022లో బన్సాల్ ఓపెన్ ఏఐలో టెక్నికల్ స్టాఫ్ సభ్యుడిగా చేరాడు. ఓపెన్ ఏఐ మొదట ఏఐ రీజనింగ్ మోడల్ సృష్టించడంలో ప్రధాన పాత్రను పోషించాడు ఇతడు. ఇక్కడే Bansal chat GPT internal reasoning సామర్థ్యాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేశారు. ప్రస్తుతం ఓపెన్ ఏఐ నుండి బయటకు వచ్చేశాడు బన్సాల్. ఈ క్రమంలోనే మార్క్ జూకర్బర్గ్ ప్రారంభించిన మెటా సూపర్ ఇంటెలిజెన్స్ ల్యాబ్లో చేరారు. అయితే జూకర్బర్గ్ ఆయనకు ఎంత ప్యాకేజీని ఖరారు చేశారన్నది ఇంకా వెల్లడి కాలేదు. 4 సంవత్సరాలకు $300 బిలియన్ వరకు, అంటే సుమారు 2500 కోట్ల రూపాయల వరకు ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా భారతీయ ఇంజనీర్కి ఈ రేంజ్లో ఉద్యోగం లభించడంపై సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మనోడు మంచి జాక్పాట్ కొట్టేశాడని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మీరేమనుకుంటున్నారు? అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.